రాష్ట్రంలో ఆశించిన స్థాయిలో పోలింగ్ నమోదైందని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. ఎన్నికల ప్రక్రియ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ నూట ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం ఆరు తర్వాత కూడా పోలింగ్ కొనసాగిందని వికాస్ రాజ్ తెలిపారు. తెలంగాణలో పోలింగ్కు సంబంధించిన గణాంకాలను రేపు వెల్లడిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది చోట్ల కేసులు నమోదయ్యాయని వికాస్ రాజ్ చెప్పారు.
సో ఫైనల్ నంబర్ రేపు టాబులేషన్ చేసిన తర్వాతే వస్తుంది. కానీ సెవెన్ ఓ క్లాక్ తర్వాత మెల్లమెల్లగా కంటిన్యూస్ అప్డేషన్ అవుతానే ఉంటుంది. అది మీరు చూడొచ్చు, మా ఓటర్ టర్న్అవుట్ యాప్ ఉంది, దాంట్లో you can all see that number. So that will continue till late in the night today. తర్వాత సైమల్టేనియస్గా పోలింగ్ పార్టీస్ వస్తాయి. పోలింగ్ పార్టీస్ వాళ్ళ ఈవీఎంస్ తీసుకువస్తారు, స్టాచ్యూటరీ, నాన్ స్టాచ్యూటరీ మటీరియల్ అన్నీ తీసుకువస్తారు. ప్రిలిమినరీ స్క్రూట్నీ అక్కడ సెంటర్లో, రిసెప్షన్ సెంటర్లో మా ఏఆర్ఓస్ వాళ్ళందరూ ఉంటారు. చూసి అంతా ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఉందా లేదా, ఆల్ ఫామ్స్ ఫిలప్ చేశారా లేదా, ఆల్ ప్రొసీజర్స్ ఫాలో చేస్తారా లేదా అది చెక్ చేస్తారు. ఈ రిసెప్షన్ సెంటర్ వేరే ఉంది అంటే అన్ని ఈవీఎంస్ వచ్చిన తర్వాత ఈవీఎంస్తో సహా మిగతా అంతా స్టాచ్యూటరీ మటీరియల్ కూడా వస్తాయి. అవి అన్నీ వచ్చిన తర్వాత once all the polling parties have come and deposited their material, దాని తర్వాత దీన్ని తీసుకువెళ్ళి మళ్ళీ భద్రతతో సెంట్రల్ ఫోర్సెస్ అంతా ఫోర్సెస్తో సహా జీపీఎస్ లోడెడ్ వెహికల్స్లో ఆ స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఈ అన్ని పద్ధతి we are hoping that most of the ప్లేసెస్లో రాత్రి one o'clock, two o'clock, three o'clock వరకు కంప్లీట్ అవుతుంది. కానీ కొన్ని దూరం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటే, లేకపోతే ఎక్కువ కొన్ని ప్లేసెస్లో రాత్రి లాస్ట్ పార్టీ డిలేగా వస్తే అవి అంతా కొన్ని ఫోర్ ఓ క్లాక్.